ఓ నా ప్రభువా, గడిచిన కాలాన్ని బట్టి నైనా ప్రతి ఒక్కరికి వందనాలు నా తండ్రి యేసయ్య నామమున తెలియజేస్తున్నాను. సహోదరి సహోదరులారా, నా బ్రదర్స్ సిస్టర్స్ ప్రతి ఒక్కరికి ఈరోజు ఒక బ్రదరు మెసేజ్ చేసినాడు ఇన్స్టాగ్రామ్లోన, జాను బ్రదర్ అని. అన్న మా కుటుంబం కొరకు ప్రార్థించనని చెప్పినాడు. జానన్న బ్రదర్ కోసం మనం ప్రార్థన చేద్దాం. చాలామంది కామెంట్లు చేసి ప్రార్థన చేయాలని కోరుతున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. ఆ దేవుని కృప ఆశీర్వాదం బట్టి మీరు కూడా మీ అవసరతల కొరకు ఏదైనా ఉన్నట్లయితే ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ ప్రార్థన కూడా దేవుడి దయ వల్ల ఆ దేవుడు మాకు నేర్పించి మీకోసం, మీ కుటుంబం కోసం, మనందరి కోసం ప్రార్థన చేద్దామని మనసారా కోరుకుంటున్నాను. ప్రార్థన వెళ్ళిపోదాం. ఓ నా ప్రభా, ఓ నా దేవ, సర్వశక్తివంతుడైన దేవ, ఈరోజు దినాన ఇన్స్టాగ్రామ్లో ఒక అన్నగారు, జాను అని అన్నగారు, అన్న మా కుటుంబం కొరకు ప్రార్థించండి అని మెసేజ్ చేయడం జరిగింది. అన్న జాన్ అన్నగారు, మీరు కోరినట్టుగానే ఆ దేవుని కృప, ఆ దేవుని ఆశీర్వాదం, ఆ దేవుని అడుగుజాడల్లో ఎల్లప్పుడూ మీరు నడవాలని కోరుకుంటున్నాను. అలాగే మీ కుటుంబంలో కూడా ఎటువంటి సమస్యలున్నాను, ఎలాంటి ఇరుకు ఇబ్బందులున్నాను వాళ్ళు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ పిల్లల చదువుల విషయంలోన, అలాగే మీ భార్య మీ భార్య తల్లిదండ్రులు, మీ అమ్మ, మీ కుటుంబంలో ఎవరైతే ఉన్నారో మీ కుటుంబం కొరకు, అన్నదమ్ముల విషయంలో కొరకు, మీ కొరకు, మీ పిల్లల కొరకు ఆ దేవుడు అష్ట ఐశ్వర్యం ఇచ్చి మీరు చేసే ప్రతి పనిలోన మీకు రక్షణగా దేవుడు తోడుగా నుండి జాన్ అన్నగారు వాళ్ళ కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లప్పుడూ కాచి కాపాడాలని అన్న జాన్ అన్నగారు మీరు ప్రార్థన చేయండి అని అడిగినందుకు ఆ దేవుడు ఆశీర్వాదం నన్ను నీకు నీ ఆ దేవుని అడుగుజాడలో దేవుడు నన్ను నడిపిస్తున్నందుకు, మీరు మమ్మల్ని ప్రార్థన కోరినందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. అలాగే ప్రభువా, అన్నగారు జానన్న గారు ఏమైతే పని చేస్తున్నారో ఆయన చేసే ప్రతి పనిలోన ఆయనకు మీరు వెంట ఉండండి. ఆయన ఆయు ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన మీ అడుగుజాల్లో నడిపించి వాళ్ళ కుటుంబంలో ఏ సమస్యలు, ఏ గొడవలు ఎటువంటివి లేకుండా వాళ్ళని నైనా నీ బిడ్డలుగా ఎల్లప్పుడూ వాళ్ళని కాచి కాపాడాలని అన్న జానన్న గారు మీ కొరకు, మీ కుటుంబం కొరకు మమ్మల్ని ప్రార్థన చేయండి కోరినందుకు ఆ దేవునికి వేలాది కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాము. అలాగే మీరు ఎప్పుడూ దేవుని నామమున ఆశీర్వదింపబడాలని, మీరు దేవుని అడుగుజాల్లో మీరు నడవాలని, మీరు కూడా ప్రార్థన అనే ఒక పదాన్ని నైనా మీరు ఎల్లప్పుడూ గుర్తించుకొని ప్రార్థన ద్వారా ఏకీభవించి మన అవసరతల కొరకు మన బాధలు సమస్యలను తొలగిపోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, జానన్న గారి కుటుంబాన్ని ఆశీర్వదించి కాచి కాపాడి వాళ్ళు చేసే ప్రతి పనిలో తోడు నీడగా ఉండి వాళ్ళ భార్య పిల్లల్ని ఆ ఆరోగ్యాలతో కాపాడమని నజరేయుడైన యేసు నామమున ఆ కుటుంబాన్ని దీవించమని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.